నేను దేంట్లో వెళ్ళాలి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏంటి, నాకేం అర్థం కావట్లేదండి. ఇది ఎలా స్టేబుల్ అవుతామో ఏంటో తెలియదు. నేనేదో పెద్ద పెద్ద ఆశలు పెట్టుకుని ఏదో చైనాలో ఊడపీకేద్దామని చెప్పేసి అనుకుని వచ్చాను. తీరా చూస్తే పరిస్థితి అంతా తలకిందులుగా ఉంది. నాకేం అర్థం కావట్లేదు. ఓ రకంగా టెన్షన్గా ఉంది. ఎట్టకేలకు చైనాలో అడుగు పెట్టానండి. పదిహేను ఏళ్ళ తర్వాత నేను చైనా భూభాగం మీద అది అడుగు పెట్టాను. అయితే చైనాలో నా తిప్పలు కుక్కలు కూడా చూడట్లేదండి, అసలు అంత దారుణంగా ఉంది. మెయిన్ ఇక్కడ ఇంగ్లీష్ ఇంగ్లీష్ అనేది లేదండి అసలు. ఇప్పటికి కూడా ఇంగ్లీష్ లేదు, ఇంగ్లీష్ అనే వర్డే లేదు అసలు, రాదు వీళ్ళకి. మొత్తం అంతా కూడా మ్యాండ్రిన్లోనే ఉంటుంది, మనకు అర్థం కాదు. మెయిన్ రెండోది ఏంటంటే మొత్తం అన్నీ కూడా పేమెంట్స్ అన్నీ కూడా డిజిటలేనండి. రెండేళ్ళు అయిందంటే వీళ్ళు కరెన్సీ నోటు మర్చిపోయి మర్చిపోయారంటే పూర్తిగా. ఎవరూ కూడా క్యాష్ ఇస్తుంటే తీసుకోవట్లేదండి అసలు. నో క్యాష్ నో క్యాష్ అంటున్నారు. మనకి ఫోన్పే గూగుల్ పే లాగా ఇక్కడ అలీపే అని ఉంటుందండి. అలీపేలోంచి మనం పే చేయాలి. చిన్నదైన రూపాయినా రెండు రూపాయలైనా ఆర్ఎంబి అంటారు ఇక్కడ, యాన్స్ కానీ ఆర్ఎంబి కానీ అంటారు. మనకి పన్నెండున్నర అండి, మన వీళ్ళ దానికి మనకు పన్నెండున్నర రూపాయలు చెల్లించాలి. అయితే ఎవడు కూడా డిజిటల్ పేమెంట్ తప్ప మామూలు పేమెంట్ అయితే తీసుకోవట్లేదు. క్యాష్ అనేది వద్దంటున్నారు. పోనీ అలీపేలో మనం డబ్బులు యాడ్ చేసుకుని చేద్దామంటే మన ఇండియన్ అకౌంట్కి ఇది కనెక్ట్ కాదు అసలు. మొత్తం ఇక్కడ యాప్స్ అయ్యి కూడా మెయిన్ ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియా అండి. సోషల్ మీడియా ఏది పనిచేయదండి. గూగుల్ పనిచేయదు, యూట్యూబ్ పనిచేయదు, ఫేస్బుక్ పనిచేయదు, వాట్సాప్ పని ఏమీ పనిచేయవండి. మొత్తం కంప్లీట్ వీళ్ళ యాప్లే మనం చేసుకోవాలి. విపిఎన్ అని ఉంటుంది, అది చేసుకుని త్రూ డైరెక్ట్ అంటే మొత్తం అంతా కూడా వీళ్ళ కనుసన్నల్లోనే వెళ్తుంది తప్ప మనం స్వేచ్ఛగా అటు ఇటు పోస్టులు పెట్టడానికి కానీ ఇవి కానీ ఏమి ఉండవండి. మెయిన్ రెండోది, నేను ఫుడ్ ఒకటే ప్రాబ్లం అనుకున్నాను, కానీ లాంగ్వేజ్ ఇంత దారుణంగా ఉంది. రెండోది కరెన్సీ ప్రాబ్లము, ట్రాన్సాక్షన్ చేయాలంటే ఎవరినో ఒకరిని బతిమాలుకుని పోనీ నువ్వు పే చేయరా నేను డబ్బులు ఇస్తానంటే ఆడికి ఇంగ్లీష్ రాదు. ఇవన్నీ చాలా చాలా ఇబ్బందిగా ఉందండి. అసలు నాకు ఏం చేయాలో పాలు పట్టలేదు. నేను ఇన్ని దేశాలు తిరిగాను కానీ నాకు ఎక్కడ కూడా ఇష్యూ అనేది లేదండి. ఎందుకంటే ఇంగ్లీషు నడిచిపోతుంది కొంచెం అటు ఇటుగా, పర్వాలేదు. కానీ చైనాలో నేను ఇంతకుముందు కూడా వచ్చాను, కానీ అప్పుడు టెక్నాలజీ ఇంత లేదు, యాప్స్ అయ్యి లేవు కాబట్టి పేమెంట్స్ నడిచేది. అప్పుడు ఏడు రూపాయలు ఉండేదండి కరెన్సీ, మన ఇండియన్ కరెన్సీ. ఇప్పుడు పన్నెండున్నర అయిపోయింది. డబ్బులు తీసుకోవట్లేదు, ఏం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు. ఎవరన్నా ఇండియన్ ఎవరన్నా కనబడతారేమో అని చెప్పేసి వెతుకుతున్నాను, ఎక్కడ కూడా ఇండియన్ ఫేసే కనిపించట్లేదు. నేను వెళ్ళాల్సిన డెస్టినేషన్ ఏంటి, నేను దేంట్లో వెళ్ళాలి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏంటి, నాకేం అర్థం కావట్లేదండి. ఇది ఎలా స్టేబుల్ అవుతామో ఏంటో తెలియదు. నేనేదో పెద్ద పెద్ద ఆశలు పెట్టుకుని ఏదో చైనాలో ఓడపీకేద్దామని చెప్పేసి అనుకుని వచ్చాను. తీరా చూస్తే పరిస్థితి అంతా తలకిందులుగా ఉంది. నాకేం అర్థం కావట్లేదు. ఓ రకంగా టెన్షన్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఏ రూల్స్ ఎలా ఉంటాయో మనకు తెలీదు. మనం ఏదైనా వైలేట్ చేసేస్తున్నామేమో తెలీదు. అన్నీ జాగ్రత్తగానే ఉన్నాం. కానీ వాళ్ళ లాంగ్వేజ్, సైనింగ్ లాంగ్వేజ్ కూడా తేడా అండి. మన ఐదు అంటే ఇలా అంటాం కదండి, వీళ్ళకి ఇలా అనాలి. మనకి ఇలా అంటే కొడతాడు ఎవడన్నా. సో ఐదు అంటే ఇలా ఇలా అని అంటాం, కానీ వాడు ఇలా అంటాడు. సైనింగ్ లాంగ్వేజ్ ఇంకా మూగ భాషతో నడిపిస్తున్నానండి. ఇంకా బొమ్మలు చూపించి, లేకపోతే పోనీ గూగుల్లో సెర్చ్ చేసి చూపిందామంటే గూగుల్ పనిచేయదు. ఎలాగా నాకు అర్థం కావట్లేదు. దీన్ని ఎలా అధిగమించాలి? ఎవరన్నా ఇండియన్ ఫేస్ కోసం చూస్తున్నాను, దొరికితే వాళ్ళని అడిగి స్టేబుల్ అవడానికి. ఇదండి నాకు చైనాలో తొలి రోజు ఎదుర్కొంటున్నటువంటి చేదు అనుభవాలు. ఇక ఇంత పెద్ద దేశమైనా కూడా ఎక్కడ కూడా మీకు హార్న్ వినపట్టలేదు, ట్రాఫిక్ వైలేట్ చేయట్లేదు. చూడండి, ట్రాఫిక్ కానిస్టేబుల్ ఇలాగ ఉన్నాడు. ఆయన పక్కన అన్నీ పెట్టుకున్నాడు చక్కగా, హాట్ వాటరు ఇవన్నీ కూడా పెట్టుకుని మంచి రేబాన్ స్వెట్స్ పెట్టుకుని ట్రాఫిక్ కంట్రోల్ చేస్తున్నాడు. చాలా మోడర్న్గా ఉన్నాడు కదండి. ఇది చూసి భలే ముచ్చటేసింది నాకు. ఇంకా మొత్తం అయితే ఎలక్ట్రికల్ వాహనాలండి. నాకు ఇప్పుడు దాకా చైనా వచ్చిన మొదటి రోజులో ఎక్కడా కూడా నాకు పెట్రోల్ బండి అయితే కనిపించలేదండి ఇప్పుడు దాకాని. ఒక ట్రక్కులు తప్ప మోటార్ బైకులు అయితే ఒక్క ఒక్క పెట్రోల్ బైక్ కూడా నాకు కనిపించలేదు ఇప్పుడు దాకా. ఇది మెట్రో స్టేషన్ దగ్గర మోటార్ సైకిల్ స్టాండ్ అండి. మీకు చూడండి, ఎక్కడైనా పెట్రోల్ బైక్ ఎక్కడైనా కనబడుతుందా మీకు? ఎక్కడైనా ఒక్కటంటే ఒక్కటి సైలెన్సర్ ఉంటే మీకు పెట్రోల్ బైక్ ఎక్కడ ఒక్కటి కూడా కనిపించట్లేదు చూడండి. అన్నీ కూడా ఎలక్ట్రికల్ బైక్సే. Ninety eight ninety nine percent అంటే వన్ పర్సెంట్ కూడా నాకు ఎక్కడ కనిపించట్లేదు మరి పెట్రోల్ బైక్స్. చూడండి, అసలు అన్నీ కూడా ఎలక్ట్రికల్ బైక్సే. ఇవ్వండి మనకు మళ్ళీ ఈ ర్యాపిడో, ఊబరు అలాంటి వాళ్ళు మాట్లాడిన వీళ్ళు యాప్స్ కాదు కానీ వీళ్ళు మామూలుగా మాట్లాడచ్చు. హాయ్, సో that కాకపోతే పే చేయలేదు మనం, అమౌంట్ అమౌంట్ పే చేయలేం. అన్నీ కూడా అలీపే ద్వారా చేయాలి. మన దగ్గర ఏమో యాప్ లేదు, ఏం చేయలేదు. మొత్తానికి ఎలా అయితే తెప్పలు పడి మెట్రో స్టేషన్ దగ్గరకు వచ్చానండి. ఇక్కడ అడిగి వెళ్దాం. ఇది ఇక్కడ లోకల్ మెట్రో స్టేషన్ అండి. ఎంత అందంగా ఉందో చూడండి. మొత్తం అంబియన్స్ అంతా కూడా చాలా నీట్గా ఉంది. చక్కగా ఆర్టిఫిషియల్ గ్రీన్ మ్యాట్ వేసాడు. ఇవన్నీ కూడా షాపింగ్స్ ఉన్నాయి, అన్నీ కూడా భలే ఉంది, హ్యాపీగా ఉంది కదండి. ఇదిగోనండి, ఎట్టకేలకు నేను మెట్రో స్టేషన్కి వచ్చానండి. గాంజావ్లోని జకావో అనేటువంటి లోకల్ మెట్రో స్టేషన్కి వచ్చాను. అయితే నా దగ్గర కరెన్సీ తప్ప యాప్లు లేవు. వీళ్ళని ఎవరినన్నా బతిమాలాలి, లేకపోతే ఇక్కడ స్టాఫ్ని రిక్వెస్ట్ చేయాలి, ఏం చేయాలి అనేది. నేను వెళ్ళాల్సిన ప్లేస్కి ఎలాగ ఏంటి అనేది వీళ్ళని అడిగి తెలుసుకోవాలి. ట్రై చేద్దామండి. ఇక్కడ ఈ అమ్మాయిని అడిగానండి, పాపం టికెట్ తీసి పెట్టింది, క్యాష్ తీసుకుని టికెట్ తీసి పెట్టింది. సో మొత్తానికైతే మెట్రో స్టేషన్లో అడుగు పెట్టానండి. తొలి రోజు ప్రయాణం ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం నానండి, ఓకేనా? మెట్రో స్టేషన్కి వచ్చానండి నేను. ఇక్కడ చాలా లైన్స్ ఉంటాయి, అయితే ఏంటంటే చైనీస్లోనే ఉంటాయి, ఇంగ్లీష్ ఉండదు. సో వీళ్ళ అసిస్టెన్స్ అడిగి వెళ్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం జొహాన్ అన్బా అంటే ఆ ప్రొనౌన్సియేషన్ తప్పవచ్చు, ఇది నాకు నోరు కూడా తిరగట్లేదు. అక్కడికి వెళ్ళి నేను వెళ్ళాల్సినటువంటి డెస్టినేషన్కి వెళ్ళాలన్నమాట అండి. ఇక్కడ మెట్రో స్టేషన్ చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా నీట్గా క్లియర్గా ఉన్నదన్నమాట అండి. సో ఫస్ట్ రోజు కాబట్టి కొంచెం నేను ఇబ్బందులు పడుతున్నాను, అయినప్పటికీ కూడా అధిగమిస్తానని నేను అనుకుంటున్నాను. చూద్దామండి. చూడండి ఎంత క్లీన్గా ఉందంటే ఎంత డస్ట్ కానీ ఇది కానీ ఏమీ లేదండి, చాలా క్లియర్గా ఉన్నది. ఇదంతా కూడా పొడుగు ఇలా వెళ్ళిపోతుంది అన్నమాట ట్రైన్, మళ్ళీ ఇటు ఇలా వెళ్తుంది చూడండి. అయితే చైనాలో చాలా లైన్స్ ఉన్నాయండి. ఈ లైన్స్ అర్థం చేసుకోవడానికి మనకు కొద్ది టైం పడుతుంది. సరే ట్రై చేద్దాం మనం. అయితే ఇంగ్లీష్ ఉంటే మేము మేనేజ్ అయిపోదాం, కాకపోతే ఈ మ్యాండ్రిన్లోనే ఉంది మొత్తం అంతా కూడా. సరే చూద్దాం, ఒకటి రెండు రోజులు అంటే అలవాటు అవుతుందేమో. మొత్తానికి నేను వెళ్ళాల్సినటువంటి ఎగ్జిబిషన్ స్టేషన్ అందుకే ఇది మెట్రో స్టేషన్లో దిగాను నేను. అంటే రెండు మూడు లైన్స్ మారిన తర్వాత దిగినటువంటి స్టేషన్ అనమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి ఎగ్జిబిషన్ హాల్కి వెళ్ళాలి. చూడండి ఎంత నీట్గా డెకరేట్ చేశారు ఇదంతా కూడా. ఎగ్జిబిషన్ జరుగుతున్న వల్ల ఏంటో కానీ మొత్తం అంతా కూడా చాలా నీట్గా ఎగ్జిబిట్ చేశారండి అనమాట. స్టేషన్లో ఇవన్నీ ఇలా ఏర్పాటు చేస్తారనమాట అండి. చక్కగా పిల్లల ఫొటోస్ తీసుకుంటానికి వాటికి నీట్గా ఎన్విరాన్మెంట్ నీట్గా ఉండటమే కాకుండా ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. మొత్తానికి ఎగ్జిబిషన్ హాల్ దగ్గర దిగానండి, వెళ్తున్నాం. ఇది ప్రస్తుతం ఉన్నది ఏంటంటే మెట్రో స్టేషన్ అనమాట. కంప్లీట్ చూసారా ఎంత నీట్గా ఉందో. సో ఇప్పుడు ఎగ్జిబిషన్ హాల్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటుంది. అంటే మనం ఫారినర్స్ ఎవరు వచ్చినా కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని మాత్రమే వెళ్ళగలగాలి, లేదా కనుక అడుగు తీసి అడుగు వేయలేము. మన పాస్పోర్ట్ అవన్నీ సబ్మిట్ చేసిన తర్వాత ఆ ప్రాసెస్ అయిన తర్వాత వెళ్ళాలి. అయితే నాకైతే తీవ్రమైనటువంటి ఆకలేస్తుంది, మామూలుగా కాదండి, మామూలు ఆకలి వేయట్లేదండి. ఎందుకంటే టూ డేస్ నుంచి నిద్ర లేదు, ఎయిర్పోర్ట్లో పడుకున్నాము, ఇప్పుడేమో ఆకలి విపరీతంగా వేస్తుంది. ఇక్కడ ఏం చూసినా కూడా ఇవి ఏం ఫుడ్ తినాలో ఏంటో నాకు అర్థం కావట్లా.
చాలా టెన్షన్గా ఉందండి. మొదటి రోజు అయితే మాత్రం ఇంత హారబుల్గా ఉంటుందని అనుకోలేదు, ఈజీగానే ఉంటుందని అనుకున్నా కానీ తప్పదు. మనం ఫారెన్ వచ్చిన తర్వాత ఇలాంటి ఇష్యూస్ కామన్గానే ఉంటాయండి. కాకపోతే అన్ని దేశాలు వేరు, ఈ చైనా వాడు వేరు. ఇదంతా చాలా ప్రత్యేక రాజ్యాంగం, ప్రత్యేక కథ ఇదంతానే. మరి ఫారినర్స్ ఇటు ఇంగ్లీష్ రాదు, ఏమి రాదు, అయినా కానీ ప్రపంచాన్ని ఏలేస్తున్నాడు. చూద్దామండి, ముందర రిజిస్ట్రేషన్ చేసుకుని తర్వాత ఫుడ్ ఏదన్నా తినడానికి ట్రై చేద్దాము. అయితే ఫెసిలిటీస్ అయితే బాగున్నాయండి, చాలా బాగున్నాయి. చూడండి, ఎక్సలేటర్ ఏకంగా నాలుగు అంతస్తులు ఉన్నట్టుగా ఉన్నది ఇదంతా. ఇప్పుడు నాన్ పీక్ టైం కాబట్టి నాకు పెద్ద జనం లేరండి. సాయంత్రం అయితే మొత్తం మామూలు విపరీతమైన క్రౌడ్ ఉంటుందని చెప్పారు. నేను పీక్ అవర్స్లో బయటికి రాదలుచుకోలేదు, ఎందుకంటే ఇంత జనం ఉన్నారు కదా. నాన్న ముందర వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుని ఫుడ్ తిందాం. ఎట్టకేలకు వెతికితే ఒక చికెన్ ఫ్రైడ్ రైస్ దొరికిందండి. అంటే థర్టీ ఆర్ఎంబి. మిగతా అన్నీ కూడా బీఫ్, పోర్క్లు, ఇవే కప్పలు, బొద్దింకలు. ఇవి నాకు చూస్తుంటే భయం వేస్తుంది. ఇంక వెజిటేరియన్ కోసం ట్రై చేశాను కానీ ఎక్కడ దొరకలేదు. బాగా మనం తినగలిగింది ఏదైనా ఉంటే అది చికెన్ ఫ్రైడ్ రైస్ అని చెప్పేసి తీసుకున్నాను. థర్టీ ఆర్ఎంబి తీసుకున్నాను, అంటే మూడు వందల అరవై రూపాయలు ఇంచుమించు మన కరెన్సీ. అది ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. నాకైతే నాన్ వెజిటేరియన్ అయితే తినబుద్ధి వేస్తలేదండి ఇవన్నీ చూసిన తర్వాత. ట్రై చేద్దాం అయినా కానీ నాకు. సో చికెన్ ఫ్రైడ్ రైస్ చెప్పారండి, ఎలా ఉంటుందో చూద్దాం. బాగుంటే తింటాను, లేదంటే డ్రాప్ అయిపోతాను. భయం వేస్తుందండి ఇక్కడ ఫుడ్ తినాలంటే. నేను ఏం చేయాలి, మిగిలిన రోజులు ఎలా గడపాలి అనేది ఎవరినన్నా ఇండియన్ పట్టుకోవాలి, ట్రై చేస్తున్నాను. ఇదిగోండి చికెన్ ఫ్రైడ్ రైస్ చెప్పాను నేను. చెప్తే గో ఇలా చిన్న బౌల్లో పెట్టింది అనమాట. చిన్న కోక్ లాంటిది ఒకటి ఇచ్చింది. ఇది చికెన్, ఈ రెండు పుల్లలు, ఒక స్పూన్ ఇచ్చిందండి, బతికించింది. ఈ పుల్లలతో అయితే నేను అయితే తినలేనండి అసలు. సో ఇంకా మరి ఆకలి తీసుకుంటే ఏదో రకంగా ప్రయత్నం చేద్దాం అండి. ఇదేదో అన్నసంతర్పణ మాదిరిగా ఉన్నదండి. అసలు టేబుల్ కూడా దొరకట్లేదు ఎక్కడని. ఇది లంచ్ టైం కాబట్టి మొత్తం అందరూ కూడా ఎక్కడికక్కడ ఆక్యుపై చేసి ఉన్నారు. ఎక్కడెక్కడ చైర్ ట్రై చేసి సెటిల్ అవ్వాలి first.
You from
Hi hi.
Yes. He will make you famous.
Hi, Emily here.
Yeah, she is super sales of Bioka.
<laughs>
The best China, the best salesperson in Chinese.
Yoga.
Oh
Very famous brand in Sweden.
Sweden,
And we launching we launching in India right now actually,
Sweden, Sweden.
yeah.
We are launching our product in India right now.
with a distributor in uh, from Bangalore.
Oh great.
So you go to flowlife dot com, you buy the best recovery tech products.
<laughs>
And eat food.
Yeah yeah enjoy.
Enjoy.
What's your name?
Evelyn.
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 Evele,
Evelyn.
E L Y N.
Chinese name.
Chinese name.
Chinese name 诗然。
Xian.
Carry on.
诗然。
Evele.
喜然, or you can call me.
Xian. Okay. But you know, you don't meet so many beauty with brains.
Oh.
Here she is beauty and brain.
Really rare.
చూడండి వీళ్ళు ఎంత ఫ్రెండ్లీగా ఉంటారు, సరదాగా ఉంటారు, ఎంజాయ్ చేస్తారు సరదాగా. ఓకే, ఈయన origin Indian, born in Hong Kong, settled at China, business at Europe.
Yeah.
చాలా గ్రేట్ కదా.
All in one.
Thank you. ఈయన ఇండియన్, తమిళనాడు నుంచి వచ్చారు, కన్యాకుమారి అయింది. లక్కీగా ఇక్కడ నాకు లంచ్లో కలిశారన్నమాట. ఈయన ఏజ్ ఎంత తెలుసా? ఎనభై ఐదు ఏళ్ళు అండి. రిటైర్ అయిపోయి బిఎస్ఎన్ఎల్లో ఇరవై ఐదు ఏళ్ళు అయింది. ఇవాళ కూడా కేవలం తెలుసుకోవాలనే ఉత్సుకతతో సరదాగా క్యాంటన్ ఫేర్కి వచ్చారంటే గ్రూప్లో వచ్చారు వీళ్ళు. అందులో ఒక ఆయన అనమాట. ఇంకేం బిజినెస్ లేదు, కావాలని చూడాలి, ఈ కాన్షియస్ ఉండటం ఇది దీంతో వచ్చారన్నమాట. Very good sir. What is your name?
I, I am Ramamurthy from Trivandrum, Kerala.
Okay okay you are born in Kerala, settle at Tamil Nadu.
Born in Kerala. Trivandrum is almost Tamil Nadu border.
Okay, it's a border. Okay, why are you come to Canton Fair?
Yeah, just for we have visit to China.
Okay, this is first time.
Huh?
This is first time.
Uh, first time only.
Okay, yeah, sit here. Nobody nobody. Yeah, lunch time అయ్యేటప్పటికి ఇలా అందరూ కూడా అసెంబ్లీ అయిపోతారండి. చూడండి, ఈ పొడుగు పొడుగు అంతా కూడా వీళ్ళంతా లంచ్కి కూర్చున్నారన్నమాట. ఎవరు కావాల్సింది వాళ్ళు తెచ్చుకుంటారు. కాకపోతే వెజిటేరియన్స్కి చాలా కష్టం అండి ఇక్కడ లంచ్ చేయటం అనేది చాలా కష్టం. నాన్ వెజిటేరియన్ అయినా కూడా బీఫ్ ఇవన్నీ ఉంటాయి ఇందులో. పోర్కు, బీఫ్, కప్పలు, పాములు అన్నీ ఉన్నాయి. ఏది కలుపుతాడో తెలియదు కాబట్టి చూస్తేనే భయం వేస్తుంది తినాలంటే. ఇలా ఇచ్చింది chicken fried rice అంటే కొంచెం better.
Like uh, people have TikTok shop.
ఒక కూల్ డ్రింక్ ఇచ్చాడు, ఒక వాటర్ బాటిల్ ఇచ్చాడు.
Yeah, and sell with video.
Thirty RMB తీసుకున్నారు. లక్ ఏంటంటే పుల్లలతో పాటు ఈ స్పూన్ కూడా ఇచ్చింది కాబట్టి కొంత సేవ్ అయ్యాను నేను.
They do. Famous people.
ఇదండి తొలి రోజు చైనా ఎక్స్పీరియన్స్. కొంచెం ట్రబుల్గా ఉన్నది, ఒకటి రెండు రోజుల్లో అడ్జస్ట్ అవుతాను. అయితే ఈ ఎగ్జిబిషన్కి సంబంధించినటువంటి ఇక్కడ ఏముంటాయి, ఏమి వివరాలు అనేది మరో వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. కొంచెం స్టేబుల్ అవ్వడానికి కొంత టైం పడుతుందండి. ఎందుకంటే ఇక్కడ వాతావరణం కానీ, ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ కానీ, ఈ లాంగ్వేజ్ కానీ, మనం వెళ్ళాల్సినటువంటి ప్లేస్ కానీ, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుంటాను. ఇదండి ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye అండి, ఉంటానండి.